బషీర్బాగ్లోని బిలియర్డ్స్ స్నూకర్ అకాడమీ ఆధ్వర్యంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఇంటర్ స్టేట్ ఛాంపియన్ 2024 కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో గెలిచిన ప్రతి ఒక్కరికి క్యాష్ మరియు ట్రోఫీ అందజేయడం జరిగింది. ఈ గేమ్లో మొదటి విజేతగా బ్రాండన్ మార్సెల్స్ ట్రోఫీ మరియు క్యాష్ ప్రైజ్ అందుకున్నారు. అలాగే రెండో విజేతగా మహమ్మద్ గౌస్ బహుమతి అందుకున్నారు. ఈ ఛాంపియన్షిప్ పోటీలకు స్పాన్సర్షిప్ ప్రశాంత్ అందజేయడం జరిగింది. సందర్భంగా విజేతలు మాట్లాడుతూ, తెలంగాణ మరియు ఆంధ్ర క్రీడాకారులను ప్రోత్సహించడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ మంచి సహకారం అందించారు. అభిలాష్ మరియు ఇర్ఫాన్ మాకు చాలా ప్రోత్సాహం ఇచ్చారు. దానికి వారికి మా ధన్యవాదాలు తెలిపారు. అభిలాష్ మాట్లాడుతూ, ప్రతి ఒక్క క్రీడాకారునికి ప్రతిభ వెలికితీసి వాళ్లకు మా సంతోషం కొరకు వాళ్లకు ట్రోఫీలు మరియు క్యాష్ ప్రైజ్ అందజేస్తున్నాం. వాళ్లను ప్రోత్సహించి ప్రతి ఒక్క క్రీడాకారులు ఉన్నత శిఖరానికి ఎదగాలని ఆకాంక్షిస్తున్నామన్నారు.
Highlight moment. Sharma, a talented player. Prize for quarter finalist.
Players, Telangana players అందరికీ మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా. అండ్ ఆల్సో ప్రశాంత్ అన్న చాలా బాగా సపోర్ట్ చేసిండు ఈ టోర్నమెంట్కి. Without Prashant, we would have not completed this tournament. And also I would like to thank team referees, team billiard, team BSA, Imran Bhai, Imran, Rizwan, Brandon, because they had six sleepless nights to do work in the academy and also to play matches. And thank you, Mr. Ghouse, Mr. Brendan, for such an amazing final. And I hope they play better, better, better snooker day by day and perform very good in nationals. And I would like Prashant Anna to encourage more so that we can conduct more tournaments going forward. Thank you. Thank you from Team BSA.
First వచ్చేసి విన్నర్స్ అండ్ రన్నర్స్ ఇక్కడ ఉన్నారు. So Ghouse, congratulations for the runner and Brandon for winning this tournament. So వీళ్ళిద్దరికి first congratulations. And next, this is like, ఇది చాలా మంచి టోర్నమెంట్ నాకు తెలిసి. లైక్ ఆంధ్ర, తెలంగాణ టూ స్టేట్స్ వచ్చి ఒక దగ్గర ఆడడం అనేది it's really a good competition. And Abhilash చెప్తున్నట్టు నెక్స్ట్ నేషనల్స్కి this is like practice, డెఫినెట్గా మంచి ప్రాక్టీస్ ఉంటుంది. అండ్ నేను ప్రశాంత్ from PA Sports, one of the sponsor. And ఇట్లాంటి టోర్నమెంట్స్ మేము ఇంకా చాలా పెడతాము అని ప్రామిస్ చేస్తూ, టీసీఎస్ఏకి, అభిలాష్, ఖలీల్, సుశీల్, ఇమ్రాన్ అండ్ ఆల్ అదర్ స్పాన్సర్స్, ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడ్డాడనేది అవుట్పుటే ఈరోజు మనం చూసాం. లైక్ చాలా స్లీప్లెస్ నైట్స్ ఉండి ఉంటుంది. సో చాలా ఎఫర్ట్ పెట్టి చేసినందుకు సక్సెస్ అయింది. అండ్ అందరు ప్లేయర్స్, ఎస్పెషల్లీ ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళకి కూడా thank you. ఇలా ముందు ముందు ఇంకా ఇట్లాంటి టోర్నమెంట్స్ అన్ని ఖచ్చితంగా చేస్తామని బిలియర్డ్ స్పోర్ట్స్ అకాడమీ నుంచి, టీసీఎస్ఐ నుంచి, పిఏ స్పోర్ట్స్ నుంచి, ఆల్ స్పాన్సర్స్ నుంచి ప్రామిస్ చేస్తున్నాము. అండ్ ఎంత వీలైతే అన్ని టోర్నమెంట్స్ పెట్టి ఇంకా మంచి మంచి ప్లేయర్స్ని మన ఆంధ్ర, తెలంగాణ నుంచి ప్రమోట్ చేసి నేషనల్ లెవెల్లో వెళ్ళి ఆడి అక్కడ గెలిచి ఇంకా ఇంటర్నేషనల్లో వెళ్ళాలి అనేది మా మెయిన్ థింగ్. సో దానికి ఒక్కొక్క స్టెప్ ద్వారా ఎంకరేజ్ చేసి ఎంత వీలైతే అంత ఎంకరేజ్ చేస్తామని ప్రామిస్ చేస్తూ, once again thank you and thanks media for covering this.